Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి జాబ్ అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మన ఛానల్లో టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ, ఎనీ డిగ్రీ, బీబీటెక్ వరకు అయితే జాబ్ నోటిఫికేషన్స్ ఏమైనా వచ్చినట్టయితే వాటిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాం. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనము ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఇస్రో ఉందో, ఈ ఆర్గనైజేషన్ యొక్క unit human space flight centre ఏదైతే బెంగళూరులో ఉందో దీని నుంచి అయితే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అండ్ జాబ్ నోటిఫికేషన్ వచ్చి వేరియస్ పోస్టుల కోసం డెసిగ్నేషన్స్ వేరియస్ డెసిగ్నేషన్లలో రిక్రూట్మెంట్ అయితే చేయబడుతుంది. మెడికల్ ఆఫీసర్ ఎస్డిఎస్సి ఈ మూడు క్యాడ ఈ రెండు క్యాడర్లకు సంబంధించి scientist or engineer and technical assistant, scientific assistant, technician B, draughtsman B, assistant Rajbhasha వీటిలో అయితే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. డీటెయిల్గా మనం వేకెన్సీస్ చూసుకుందాం. First aviation medicine. Aviation మెడిసిన్లో ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, అది కూడా యూఆర్కి ఉంది. అండ్ మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి స్క్రీనింగ్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది, డైరెక్ట్ ఇంటర్వ్యూ, ఎగ్జామ్ ఏం లేదు. అండ్ దీనికి వచ్చి క్వాలిఫికేషన్ వచ్చేసి M D in aviation medicine from recognized university with two minimum years of experience అయితే డిజైరబుల్. అండ్ ఎంబీబీఎస్ డిగ్రీ చేసి ఉండాలి. నెక్స్ట్ స్పోర్ట్స్ మెడిసిన్ you're ఒక vacancy, M D in sports medicine from a recognized university, two years minimum two years experience అయితే ఉండాలి, ఎంబీబీఎస్ డిగ్రీ కలిగి ఉండాలి. Same mode of selection pattern. Next medical officer ఒక వేకెన్సీ యూఆర్కి, ఎంబీబీఎస్ డిగ్రీ ఉండాలి with minimum two years experience, screening and interview, exam ఏం లేదు. నెక్స్ట్ సైంటిస్ట్ ఇంజనీర్ పోస్టులకి అయితే చూసుకుందాం. మెడికల్ ఆఫీసర్ ఎస్సీ అయిపోయింది. నెక్స్ట్ సైంటిస్ట్ ఇంజనీర్ చూసుకుందాం. సైంటిస్ట్ ఇంజనీర్ క్యాడర్ ఇది బీ బీటెక్ ఎంఈ ఎంటెక్ వాళ్ళకి సంబంధించి ఎంఈ ఎంటెక్ వాళ్ళకి సంబంధించి ఫస్ట్ స్ట్రక్చరల్ డిజైన్ ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, అది కూడా యూఆర్కే ఉంది. అండ్ దీనికి వచ్చి క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఈ ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్లో ఉండాలి, స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ లేదా సివిల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి, బీబీటెక్ ఎనీ డిసిప్లిన్లో ఉండాలి. దీనికి వచ్చేసరికి సెలక్షన్ వచ్చేసరికి రిటన్ టెస్ట్ సిబిటీ ఉంటుంది, రిటన్ టెస్ట్ కానీ సిబిటీ కానీ ఎంసీక్యూ అదే ఓఎంఆర్ కానీ సిబిటీ కానీ ఉంటుంది. అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది. సెలక్షన్ మోడ్ ఆఫ్ సెలక్షన్ ఈ పోస్ట్కి సంబంధించి. Next instrumentation engineering two vacancies ఉన్నాయి. ఆ టూ వేకెన్సీస్ కూడా యూఆర్కే ఉన్నాయి. ఎంఈ ఎంటెక్ ఇన్ ఇన్స్ట్రుమెంటేషన్ ఉండాలి, అలాగే బీటెక్ కలిగి ఉండాలి. Next safety or reliability engineering ఒక వేకెన్సీ మాత్రమే. M E M Tech in safety or reliability engineering ఉండాలి, లేదా దానికి ఈక్వలెంట్ సంబంధించిన కోర్స్ ఏదైనా చేసి ఉండాలి. బీబీటెక్ కూడా యాడ్ అయి ఉండాలి, ప్రీ క్వాలిఫైడ్ ఉండాలి ఉండాలి. నెక్స్ట్ ఇండస్ట్రియల్ లేదా ప్రొడక్షన్ లేదా ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ లేదా ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ మూడు వేకెన్సీ యూఆర్కే ఉన్నాయి. అవి కూడా ఎంఈ ఎంటెక్ ఇన్ ఇండస్ట్రియల్ కానీ ప్రొడక్షన్ కానీ ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ కానీ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ కానీ ఈక్వలెంట్ కానీ వీటిలో కలిగి ఉండాలి with B Tech. Next industrial safety two vacancies, same pattern, M E M Tech M E M Tech సేఫ్టీలో ఉండాలి లేదా ఇండస్ట్రియల్ సేఫ్టీలో విత్ బీటెక్ ఉండాలి. Same mode of selection. Thermal engineering ఒక వేకెన్సీ, సేమ్ ప్యాటర్న్ యూఆర్కి ఉంది, ఎంఈ ఎంటెక్ థర్మల్ ఇంజనీరింగ్లో ఉండాలి.
నెక్స్ట్ ఇప్పుడు టెక్నికల్ అసిస్టెంట్ చూసుకుందాము. ఇది డిప్లొమా బీఈ డిప్లొమాలకు సంబంధించి. ఫస్ట్ మెకానికల్ మెకానికల్కి అయితే థర్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. థర్టీన్ కూడా ఎలా కేటరైజ్ చేయబడినాయి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేసి ఇచ్చిండు. ఈ థర్టీన్లో ట్వెల్వ్ ఏమో కరెంట్ వేకెన్సీస్ ఉన్నాయి, ఒకటేమో బ్యాక్లాగ్ పోస్ట్, అది కూడా ఎస్టీకి రిజర్వ్డ్ అయి ఉంది. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఫస్ట్ క్లాస్ డిప్లొమా ఉండాలి. అండ్ సెలక్షన్ ఆఫ్ ప్యాటర్న్ వచ్చేసరికి రిటన్ టెస్ట్ ప్లస్ స్కిల్ test ఉంటుంది diploma. Next electronics eleven vacancies ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఇక్కడ చూసుకోవచ్చు మనము. అండ్ ఫస్ట్ క్లాస్ డిప్లొమా అయినా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అయితే చేసి ఉండాలి కోర్సు. నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్కి రెండు రెండు వేకెన్సీలు మాత్రమే ఉన్నాయి. యూఆర్కి ఒకటి, ఓబీసీకి ఒకటి. Diploma in electrical engineering from recognized state board అయితే కలిగి ఉండాలి. నెక్స్ట్ ఫోటోగ్రఫీ లేదా సినిమాటోగ్రఫీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. And diploma in photography or cinematography అయితే కోర్స్ చేసి ఉండాలి రికగ్నైజ్డ్ బోర్డు నుంచి. నెక్స్ట్ మైక్రోబయాలజీ సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులు ఇవి. మైక్రోబయాలజీ వచ్చేసరికి ఒక పోస్టే ఉంది, అది కూడా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రిజర్వ్డ్ అయి ఉంది. First class graduate in graduate B S C in microbiology from a recognized university అయితే చేసి ఉండాలి. వీళ్ళకి కూడా మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసరికి మనకు రిటన్ టెస్ట్ ఉంటుంది plus skill test. Skill test వచ్చేసరికి కరికులం బేస్డ్లో ఉంటుంది. నెక్స్ట్ టెక్నీషియన్ బి, ఇది ఐటీఐ వాళ్ళకి. ఐటీఐ వాళ్ళలో ఫిట్టర్కి ట్వంటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. ఆ కేటగిరీ వైజ్గా ఇక్కడ మీరు క్లియర్గా మనం చూసుకోవచ్చు. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ ప్లస్ ఐటీఐ ఉండాలి. ఫిట్టర్ ట్రేడ్లో ఏ డిసిప్లిన్ ఇస్తే ఆ డిసిప్లిన్లో ఐటీఐ చేసి ఉండాలి. అండ్ మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసరికి written test plus skill test, curriculum based. Next మనకు ఎలక్ట్రానిక్ మెకానిక్ ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. ఐటీఐ ఇన్ ఎలక్ట్రానిక్ మెకానిక్ అయితే కలిగి ఉండాలి. నెక్స్ట్ ఏసీ రిఫ్రిజిరేషన్ ఒక వేకెన్సీ, ఐటీఐ అయినా ఏసీ రిఫ్రిజిరేషన్ చేసి ఉండాలి. వెల్డర్కి రెండు ఉన్నాయి, మిషనిస్ట్ ఒకటి ఉంది, ఎలక్ట్రికల్ మూడు ఉన్నాయి, టర్నర్ ఒకటి ఉంది, గ్రైండర్ ఒకటి ఉంది. వీటన్నిటికీ రెస్ రెస్పెక్టివ్ ట్రేడ్లలో మీరైతే ఐటీఐ చేసి ఉండాలి. Next draughtsman B, draughtsman B mechanical వచ్చేసి తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు ఐటీఐ డ్రాట్స్మెన్ మెకానికల్ ట్రేడ్ అయితే కలిగి ఉండాలి. Written test plus skill test mode of selection. Next draughtsman civil నాలుగు ఉన్నాయి. సేమ్ సివిల్లో ఐటీఐ చేసి ఉండాలి, సివిల్ డ్రాట్స్మెన్ కోర్సులో ఐటీఐ చేసి ఉండాలి. నెక్స్ట్ రా అసిస్టెంట్ రాజభాష, అసిస్టెంట్ రాజభాషకి మనకు టోటల్గా నాలుగు పోస్టులు ఉన్నాయి. అండ్ దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి any graduation with sixty percent marks అయితే కలిగి ఉండాలి, లేదా సీజీపీఏలో ఉంటే six point three two points అయితే కలిగి ఉండాలి, టెన్ పాయింట్స్ కలిగి. Written test and skill test mode of selection. Assistant రాజభాష వచ్చేసరికి ఒకటి. అండ్ ఈ post only for D O S Bengaluru, ఈ సపరేట్ పోస్ట్ ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు మనం పే లెవెల్ చూసుకుందాము. మ్యాక్సిమం ఏదైతే medical officer S D S C post code one two ఏవైతే ఉన్నాయో వాటికైతే age limit eighteen to thirty five years ఇచ్చారు. అండ్ పే లెవెల్ వచ్చేసరికి లెవెల్ లెవెన్ ఇది.
And next medical officer S C, దీనికి వచ్చి eighty eighteen to thirty five years and pay level వచ్చేసరికి లెవెల్ టెన్. ఇది లెవెల్ టెన్ ఉంది కదా, level ten of seven C P C. Next engineer పోస్ట్కి వచ్చేసరికి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ ఇచ్చారు. And level ten of seventh pay matrix అయితే శాలరీ ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్కి level seven and scientific assistant కూడా level seven, eighteen to thirty five years. And technical అసిస్టెంట్కి ఏజ్ కూడా eighteen to thirty five years. Next technician బీకి eighteen to thirty five years level three. Draughtsman బీకి eighteen to thirty five years level three. Next సహాయక అసిస్టెంట్ ఏదైతే పోస్ట్ ఉందో రాజభాషకి ఇదైతే లెవెల్ ఫోర్ సెవెన్ సిపిసి ప్రకారం. And next education qualification already check చేసుకున్నాము. Next age limits, age relaxations అయితే ప్రొవైడ్ చేస్తున్నారు as per government norms. And ఎలా అప్లై చేసుకోవాలనేది ఇక్కడ వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఉంది. ఈ అఫీషియల్ వెబ్సైట్లో the application for online registration will be hosted in ISRO's website. ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో దీంట్లో అయితే పోస్ట్ చేస్తారు. During the period from nineteenth of September నుంచి నైన్త్ అక్టోబర్ వరకు అయితే ఈ వెబ్సైట్ ఈ లింక్ ఉపయోగించుకొని మీరైతే అప్లై చేసుకోవచ్చు. Application received online will be considered. Only online application మాత్రం కన్సిడర్ చేసుకుంటారు. ఫుల్ అండ్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత applicants will be provided with an online registration number which should be carefully preserved for future reference. మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. దాన్ని మీరు దాన్ని యూజ్ చేసుకుని మీరు అప్లికేషన్ అంతా ఫుల్ఫిల్ చేయాలి. అండ్ ఆ నెంబర్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది. Next payment of application fee. Application fee వచ్చేసరికి non refundable fee of two fifty rupees for the post code one to fourteen and however uniformly pay seven fifty rupees for application as processing fee. Seven fifty rupees అయితే ప్రాసెసింగ్ ఫీగా పే చేయాలి. Two fifty rupees non refundable అయితే పే చేయాలి one to fourteen post codes వాళ్ళు. And the processing fee will be refunded only to those candidate who appear in written test or interview as under. ఎవరైతే రిటన్ టెస్ట్ కానీ ఇంటర్వ్యూ కానీ అటెండ్ అవుతారో ఈ ప్రాసెసింగ్ ఫీ ఏదైతే ఉందో సెవెన్ ఫిఫ్టీ రూపీస్ దాన్ని అయితే రిఫండ్ చేయబడుతున్నారు. అది కూడా ఎవరికి refund in full for candidates who are exempted from payment of application. ఎవరైతే women, S C, S T, P W D, ex service men వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఫుల్ రిఫండ్ వస్తుంది. అండ్ మిగతా వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిడక్ట్ చేసుకుని మిగతా అమౌంట్ అయితే రాబోతుంది. అండ్ నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ డేట్స్ అయితే అయిపోయినాయి, వేకెన్సీస్ అయిపోయినాయి, ఎలా అప్లై చేసుకోవాలి ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్. అండ్ ఈ బాక్స్ ఒకసారి చెక్ చేసుకుని సెలక్షన్ ప్రాసెస్ ఫైనల్గా ఒకసారి చూసుకుందాము. First medical officer S D, medical officer S C one two three post codes ఏవైతే ఉన్నాయో స్క్రీనింగ్ అండ్ ఇంటర్వ్యూ బేసిస్లో వీళ్ళకైతే సెలక్షన్ జరుగుతుంది. Next scientist engineer four to nine post codes written test plus interview అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Next technical assistant ten to thirteen written test plus skill test అయితే కండక్ట్ చేయబడుతుంది. Scientific assistant fourteen post code written test plus skill test. Next technician B, technician బికి కూడా మనకు Fifteen to twenty two post codes written test plus skill test ఉంటుంది. డ్రాఫ్ట్స్మెన్ బీకి కూడా twenty three twenty four written test plus skill test, assistant Rajabhasha written test plus skill test అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవరైతే మీ యొక్క రిటన్ టెస్ట్ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి మిమ్మల్ని ఇంటర్వ్యూకి లేదా స్కిల్ టెస్ట్కి జనరల్గా one is to five ratio అయితే మిమ్మల్ని కన్సిడర్ చేసుకుంటారు, షార్ట్ లిస్ట్ చేస్తారు ఇంటర్వ్యూకి కానీ షార్ట్ లిస్ట్కి కానీ, ఇది మన స్కిల్ టెస్ట్కి కానీ. అండ్ పోస్ట్ కోడ్స్ ఏవైతే ఫోర్ టు నైన్ ఉన్నాయో వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ వెయిటేజ్ ఆన్లైన్ టెస్ట్కి ఇస్తారు, రిటన్ టెస్ట్ మార్క్స్కి ఇస్తారు. And fifty percent fifty percent అయితే రిటన్ టెస్ట్కి అండ్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంటర్వ్యూ బేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ ఆఫీసర్ ఎస్డి ఎస్సీ పోస్టులు ఏవైతే ఉన్నాయో written test purely for short listing purpose may be conducted on need basis. The final selection will be based on scored in interview. Medical officer పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికైతే ఒకవేళ అప్లికేషన్స్ ఎక్కువ వచ్చినట్టయితే మీకైతే ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతున్నారు అండ్ నీడ్ బేసిస్లో, లేదా డైరెక్ట్ స్క్రీనింగ్ చేసేసి మీ పర్ఫామ్ మీ సెలెక్షన్ అయితే ప్యూర్లీ బేస్డ్ ఆన్ ఇంటర్వ్యూ అయితే మీ సెలెక్షన్ ఉండబోతుంది. అండ్ సైంటిస్ట్ ఇంజనీర్ యొక్క క్వశ్చన్ పేపర్ టెంప్లెట్ అయితే ఇలా ఉండబోతుంది. పార్ట్ ఏ వచ్చేసరికి ఏరియా డిసిప్లిన్ స్పెసిఫిక్ పార్ట్ ఉంటుంది, డ్యూరేషన్, మార్క్స్. టోటల్గా మనకు సెవెంటీ ఫైవ్ మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. పార్ట్ ఏలో సిక్స్టీ మార్క్స్ ఉంటాయి, నెగిటివ్ మార్కింగ్ ఉంది, one by third negative, one plus one ఏమో కరెక్ట్ క్వశ్చన్కి. టోటల్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి ఎంసీక్యూ మోడల్లో. పార్ట్ బి వచ్చేసరికి general non technical thirty minutes ఇవ్వడం జరుగుతుంది, ట్వంటీ మార్క్స్, నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు, ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. పార్ట్ సి వచ్చేసరికి మనకు థర్టీ మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, total twenty marks, negative marking అయితే లేదు. టైప్ ఆఫ్ క్వశ్చన్ వచ్చేసరికి technical questions relevant to main specialization discipline notified in the advertisement only, hand written. టోటల్గా హండ్రెడ్ మార్క్స్ అయితే మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది. పార్ట్ సి వచ్చేసరికి డిస్క్రిప్టివ్, ఇది only for scientist or engineer పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి. అండ్ నెక్స్ట్ మనకు టెక్నికల్ అసిస్టెంట్ లేదా సైంటిఫిక్ అసిస్టెంట్ అండ్ టెక్నీషియన్ ఈ మేజర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటికైతే టోటల్గా నైంటీ మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎయిటీ ఎంసీక్యూస్ ఉంటాయి, నైంటీ మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. కరెక్ట్ ఆన్సర్కి వన్ మార్క్, నెగిటివ్ ఆన్సర్కి వన్ బై థర్డ్ అయితే డిడక్ట్ చేయబడుతుంది. క్వాలిఫైయింగ్ నేచర్ ఓన్లీ, ఈ స్కిల్ టెస్ట్ అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ నేచర్, మీ యొక్క రిటన్ టెస్ట్ బేసిస్లోనే మీ ఫైనల్ సెలెక్షన్ అయితే జరగడం ఉంటుంది. అండ్ స్కిల్ టెస్ట్ కూడా హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది, అది only just for qualifying nature. And skill టెస్ట్లో you're you're candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ మార్క్స్ అయితే స్కోర్ చేయాలి. అండ్ రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే forty marks minimum qualifying nature కాబట్టి ఈ మార్క్స్ అయితే స్కోర్ చేయాల్సి వస్తుంది. అండ్ రిటన్ టెస్ట్లో thirty two by eighty, twenty four by eighty అయితే స్కోర్ చేయాల్సి వస్తుంది. సిలబస్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే ఈ రిక్రూట్మెంట్కి రిలేటెడ్ అయ్యి ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. డీటెయిల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అండ్ ఒకసారి అప్లై చేసుకునే ముందు ఈ పీడిఎఫ్ కూడా ఒకసారి చెక్ చేసుకోమనండి. అండ్ మీ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి.
ఇన్ఫర్మే వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపించే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.